గారు నీటి సంఘం వారు బహుకరిస్తున్నారు. కన్సలేషన్ బహుమతులు ఈరోజు పది జతలకు కూడా ఐదు వేల రూపాయల చొప్పున గంజర్లపల్లి సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గంజర్లపల్లి నాగకోటేశ్వరరావు గారు వడ్లమూడి వారు, ఓగుల గోపయ్య గారు వారి సతీమణి బసవపూర్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపుల గోపుల శివరామ గారు, వారి యొక్క సతీమణి రజనీ గారు సొంతపల్లి వారు బహుకరిస్తున్నారు ఇరవై ఐదు వేల రూపాయలు.
పక్కరా పక్కరా కనిపించింది కదా పక్కరా పక్కరా లైవ్ వస్తుంది కదా.
మొత్తం యాభై వేల రూపాయలు కూడా పది జతలకు బహుకరించడం జరుగుతుంది.
చెప్పు చెప్పమ్మా,
ప్రదర్శన పూర్తి అయిన వెంటనే.
ఆపు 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 ఆపు.
ఈ ప్రదర్శనలో పాల్గొన్న ఎడ్ల యజమానులకు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో ఎడ్ల జత యజమానులు సత్కరించడానికి గింజలపల్లి నాగకోటేశ్వరరావు గారు వడ్లమూడి, అలాగే ఎస్కే అహ్మద్ జానీ గారు వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వీరిద్దరిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం.
తిన్నావా? తిన్నావా?
గంజలపల్లి నాగకోటేశ్వరరావు గారిని, ఎస్కే అహ్మద్ జానీ వడ్లమూడి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వీరిద్దరిని కూడా ఇప్పుడు ప్రదర్శన పాల్గొనబోయే ఎడ్ల యజమానులకు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటో నుంచి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మాసాయిపాలెం శ్రీను రావాలి.
నౌషద్ హాయ్ రా. అజయ్ రెడ్డి గారు హాయ్ బ్రో.
బాబు, ప్రదర్శన పూర్తయిన వెంటనే ప్రతి జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తాం. మీరుండి స్వయంగా తీసుకెళ్తే ఇస్తాం, లేకపోతే అది కమిటీ కింద ఉండిపోతుంది. అంతేగాని రేపే తీసుకెళ్ళొచ్చు, ఎల్లుండి తీసుకెళ్ళొచ్చు అనుకోవద్దు. మీకు ఎద్దులు స్వయంగా అయిపోయిన వెంటనే మీకు ఇచ్చేస్తున్నారు, శుభ్రంగా తీసుకెళ్ళండి. మాసాయిపాలెం శ్రీను కోర్టులో కావాలి. పద్నాలుగో జత సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కేపీఆర్ బుల్స్, కొరగల్లు వెంకట ప్రవీణ్ ప్రణీత్ గారు, తర్లుపాడు. మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పద్నాలుగో జత రెడీగా ఉండాలండి. ఒక్కొక్కసారి మధ్యలోనే ఆపేస్తున్నారు. మీరు అయిపోయే వరకు ఉండొద్దు, రెడీ చేసుకోండి అన్ని జతల వారు కూడా.
అజయ్ రెడ్డి బ్రో సీనియర్స్ ఎనిమిదో తారీఖు బ్రో. అవునండి గోవర్ధన్ గారు, ఇరవై జతలు ఈరోజే అని చెప్పారు మరి.
మోస్ట్లీ welcome అండి అజయ్ రెడ్డి గారు. శ్రీకాంత్ గారు ఫస్ట్
మూడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. పదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. తోటపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రావి పాటి లక్ష్మీపతి గారు, తోటపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీకాంత్ గారు ఫస్ట్ ప్లేస్లో శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ వారు ఉన్నారండి, ఏడవ కార్డు వారు. ఎస్ఆర్ మూర్తి గారు హాయ్ అండి. కిరణ్ కుమార్ గారు hi bro. Gopinath bro R K Gopinath గారు ఆర్కే గారు సెకండ్ ప్లేస్లో ఉన్నారండి.
పద్నాలుగో జత గాడి రెడీగా ఉన్నారండి. కనుకొమ్మ శ్రీనివాస్ రెడ్డి గారు కనిగిరి, పదకొండు వెంకట ప్రణీత్ గారు దగ్గుపాడు ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉన్నారు.
కిరణ్ కుమార్ గారు ఆర్కే గారు రెండవ కార్డు అండి, అయిపోయింది. రెండవ కార్డు వారు ఆర్కే వారు సెకండ్ ప్లేస్, వారు కూడా సెకండ్ ప్లేస్లోనే ఉన్నారు. కిరణ్ కుమార్ గారు welcome అండి.
పద్నాలుగో జత రావాలండి, బయలుదేరి రావాలి. పదిహేను జత రెడీగా ఉండాలి.
Thanks అండి గోవర్ధన్ గారు.
రావాలి, పద్నాలుగు జతలు రావాలి, తీసుకురావాలి, కార్యకర్తలు రావాలి. పద్నాలుగు జతలు రావాలండి.
ఏ తిప్పమాకు, ఎందుకు అట్లా చేస్తా? అది చేయకూడదు. పెద్దోడు రియల్మీ రియల్మీ లైవ్ వస్తుంది, లైవ్ వస్తుంది.
ఏం ఫోన్ ఇది? ఇది ఇయ్యి నాకు.
సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి, కొనగల్లు వెంకట ప్రణీత్ గారు తర్లుపాడు, ప్రకాశం జిల్లా వారితో బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. పద్నాలుగో జత రావాలండి.
వెంకటేశ్వర రెడ్డి గారు ఫస్ట్ ప్లేస్లో కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ వారు ఉన్నారండి.
ఐదు నిమిషంలో ఉన్నది.
కిరణ్ కుమార్ గారు thank you అండి.
రావాలి, జత రావాలి.
లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఓకే, తర్వాత రావాలి, పద్నాలుగో జత రావాలి, తీసుకురావాలి. బాబు చెప్పండి, ఇంకా ఇంకెందుకు చెప్పండి అయ్యా, మీకే చెప్పేది.
రావాలండి, పద్నాలుగో జత రావాలి.